చీకటి నిద్రలో మునిగిపోయిన ఓ గంభీర అడవి. అక్కడ ప్రతి చెట్టు ఓ రహస్యాన్ని దాచుకుని ఉంది. ఆకులు కదిలే ప్రతి శబ్దం ఓ అద్భుత కథను చెబుతుంది. ఈ అడవిలో ఎవరికీ కనిపించని ఓ చుక్కల పక్షి జీవి వెలుగు ఇచ్చే రెక్కలతో అలాంటి అడవిలో అడుగు పెట్టాడు విరాట్. ఇంత పెద్ద అడవి ఎంత నిశ్శబ్దంగా ఉంది. కాని ఎందుకో ఇక్కడ ఏదో మాయ ఉందన్న భావన వస్తోంది. అందులోంచే ఆకస్మాత్తుగా వెలుగుతో మెరిసిపోయే ఓ పక్షి కాసల్లో తేలిపోయింది. ఏమిటిది? ఓ పక్షి కాదు, అది మామూలు కాదు. దీని రెక్కలు చుక్కల మాదిరిగా మెరిసిపోతున్నాయి. ఆ పక్షి ఒక్కసారిగా బలహీనమైంది. మెరిసే రెక్కలు మబ్బుపడిన ఆకాశంలా తక్కువగా వెలిగాయి. అడవి నేలపై పడ్డింది. అయ్యో, ఏమైంది నీకు? నువ్వు జారి పడిపోయావా? విరాట్ వెంటనే ఓ పెద్ద ఆకులో నీళ్లు పోసి పక్షికి ఇచ్చాడు. ఆ వెలుగు పక్షి కళ్లలో కృతజ్ఞత మెరిసింది. ఇంత అందమైన జీవిని చూస్తే నేను సహాయం చేయకుండా ఉండలేను. నువ్వు నా స్నేహితురాలివి. ఆ పక్షి తన రెక్కలతో ఆకాశంలో మాయల దృశ్యం చూపించింది. తాను ఒక నక్షత్ర ఆత్మ అని, భూమిపై పడిపోయిన శక్తిని తిరిగి సమీకరించుకోవాలన్నది తన లక్ష్యం. విరాట్ పక్షితో కలిసి నక్షత్ర ద్వారం వైపు సాగాడు. మాయల చెట్లు, మెరిసే ఆకులు, గగనాన్ని తాకే పొగమంచు, ఇది ఓ మాయా ప్రపంచం. చివరికి ఆ నక్షత్ర ద్వారం దగ్గరకు వచ్చారు. పక్షి తిరిగి తన అసలైన స్వరూపంలోకి వెళ్లేందుకు సిద్ధమైంది. నీవు నన్ను మరిచిపోకూడదు. నేను నిన్ను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా. పక్షి నక్షత్ర ద్వారంలోకి ఎగిరిపోయింది. ఆకాశంలో మెరిసే తారల మధ్య ఒక నవీన వెలుగుగా మారింది. విరాట్ నవ్వుతూ నిలబడ్డాడు. ఎక్కడైనా వెలుగునే వెతకాలి, అది ఎంత చీకటైనా సరే. ఇది ఓ చిన్న కథ కాదు. ఇది మనం జీవితంలో కలుసుకునే చుక్కల వంటి మాయల గురించి చెప్పే ఓ జ్ఞాపకం.